పరమేశ్వరుడు కైలాసానికి బయలుదేరుతాడనమాట. శివుడి రాకగా ఎదురు చూస్తున్నటువంటి పార్వతీదేవి ఒక సున్ను పిండి తీసుకొని స్నానానికి వెళ్తూ ఉండగా ఆ సున్ను పిండిని ఒక ప్రతిమగా మారుస్తుంది. ఎంతో దివ్య సుందరమైనటువంటి ఆ పిండిని ఒక చిన్న బాలుడి రూపంతో చెక్కుతుందన్నమాట. ఎంతో దివ్య సుందరమైన ఆ బాలుణ్ణి చూసి ముచ్చటేసి ఆ యొక్క అమ్మవారు ఆ యొక్క పిండిలో ఒక ప్రాణ ప్రాణం పోస్తుంది, ప్రాణ ప్రతిష్ఠ చేస్తుంది. జగత్తుకంతటికీ కూడా ఆధారమైనటువంటి తల్లి ఆ యొక్క బాలుడికి ప్రాణం పోస్తుంది. అలా ఆ బాలుణ్ణి ద్వారంలో పెట్టి తను స్నాన స్నానానికి వెళ్తుంది. అంతలోనే పరమేశ్వరుడు, ఉగ్రరూపంతో వచ్చినటువంటి పరమేశ్వరుడు కైలాసం లోపలికి వెళ్తూ ఉండగా ఆ యొక్క బాలుడు అడ్డగిస్తాడు. అయ్యా, అమ్మగారి ఆజ్ఞ, ఎవరూ కూడా లోపలికి వెళ్ళకూడదని చెప్పి అడ్డుకుంటాడు. ఎంత చెప్పినా కూడా ఆ యొక్క బాలుడు లెక్క చేయకోకుండా ఆ యొక్క పరమేశ్వరుణ్ణి అడ్డగిస్తే ఎంతో కోపంతో ఉన్నటువంటి, రుద్రంగా ఉన్నటువంటి ఆ పరమేశ్వరుడు తన త్రిశూలంతో ఆ యొక్క బాలుడి శిరస్సు ఖండించేస్తాడు. ఆ యొక్క అరుపుకు బయటికి వచ్చినటువంటి పార్వతీదేవి చూసి ఎంతో దుఃఖిస్తూ ఉంటుంది. ఆ యొక్క దుఃఖాన్ని చూడలేక ఆ పరమేశ్వరుడు ఈ యొక్క ఉత్తర దిక్కులో ఉన్నటువంటి ఏదో ఒక ప్రతిమను తీసుకురమ్మని ఆజ్ఞాపిస్తాడు భటులకి. ఉత్తరంలో పడి ఉన్నటువంటి ఏ శివాన్నైనా కూడా తీసుకురమ్మని ఆజ్ఞాపిస్తాడు. ఇలా భటులందరూ కూడా ఉత్తర దిక్కుగా వెళ్ళి ఒక గజాసురుడి ముఖాన్ని పట్టుకొని వస్తారు. ఆ రోజు అందరూ కూడా, దేవతలందరూ కూడా ఆ యొక్క గజాసురుడి ప్రతిమను అంటే ముఖాన్ని ఈ యొక్క బాలుడికి ప్రతిష్టాపన చేస్తారు, ప్రాణం పోస్తారు. అలా ఆ రోజు నుంచి గజాననుడు అనేటువంటి నామకరణం చేసి అల్లారుముద్దుగా పెంచుకుంటూ ఉంటారు శివపార్వతులు. కొన్ని రోజుల తర్వాత దేవతలందరూ కూడా పార్వతీ పరమేశ్వరుల దగ్గరికి వచ్చి, అయ్యా, గణాల గణాలు అన్నిటికీ కూడా అధిపతిని నియమించాలని కోరుతారు.
ఈ యొక్క ముల్లోకాలంతటినీ కూడా అధిపతి నియమించాలని కోరుతారు. అలా పార్వతీ పరమేశ్వరులు తన కుమారులైనటువంటి ఇద్దరినీ కూడా పిలుస్తారు. తన కుమారులు ఎవరు? గణపతి, కుమారస్వామి. ఇద్దరినీ కూడా రమ్మని చెప్పి ముల్లోకాలంతలో ముల్లోకాల్లో అంతటా పుణ్యతి పుణ్య నదీ తీర్థాల్లో ఎవరైతే ముందు స్నానం ఆచరించి వస్తారో వారికి గణాధిపత్యం కట్టబెడతానని చెప్తారన్నమాట. ఆ యొక్క కుమారస్వామి వాహనమేమో నెమలి. నెమలి తీసుకొని గబగ గబగబా ఆయన వెళ్ళిపోతాడు. కానీ మన గజాననుడి వాహనమేమో మూసికము, అంటే ఎలుక. ఈయన ఎలుక వాహనంతో ముల్లోకాలు తిరగాలంటే సామాన్య విషయం కాదు ఇది. కావున ఆలోచించి సర్వ జగత్తుకు కారకులు నా తల్లిదండ్రులే, శివపార్వతులే, కావున వీరికే ప్రదక్షిణ చేద్దామని చెప్పి నారాయణ మంత్రంతో శివపార్వతులకు ప్రదక్షిణ చేస్తాడు. అలా కుమారస్వామి అన్ని నదీ తీర్థాల్లో వెళ్తూ ఉండగా ఈయన గణపతి ఏమో అక్కడ స్నానం చేసి ఎదురు వస్తూ ఉండేవాడట. ఇలా చూసి అన్నగారి గొప్పతనం తెలుసుకున్నటువంటి కుమారస్వామి కైలాసానికి వెళ్ళి శివపార్వతులతో సహా అందరికీ అన్నగారికే గణాధిపత్యం కట్టబెట్టాలని చెప్పి కోరుతాడు. అలా ఒక రోజున భాద్రపద శుక్ల చవితి నాడు ఈ యొక్క వినాయకుడికి గణాధిపత్యం కట్టబెడతాడు. గణాధిపత్యం కట్టబెట్టి అప్పుడే స్వామివారు మనకి గణపతి, గణాధిపతుడు ఈ ఇవన్నీ పేర్లు కూడా ఆ రోజే వచ్చాయన్నమాట. అలా స్వామివారు భక్తులందరూ పెట్టినటువంటి గుండ్రాళ్ళు, కుడుములు ఇవన్నీ కూడా భుజించి తల్లిదండ్రులకి నమస్కారం చేద్దామని కైలాసానికి బయలుదేరుతాడు. కైలాసానికి బయలుదేరి తల్లిదండ్రులకు సాష్టాంగ నమస్కారం చేస్తూ ఉండగా, సాష్టాంగం అంటే మోకాళ్ళు, చేతులు, పాదాలు ఇవన్నీ కూడా తాకితేనే సాష్టాంగం అని చెప్తారు. ఈ సాష్టాంగ నమస్కారం చేస్తూ ఉండగా ఒకసారి పాదాలు నేలకు తాకితే చేతులు తాకవట, ఒకసారి చేతులు తాకితే పాదాలు తాకవు. ఏమిటయ్యా అంటే ఉదరం పొట్ట అడ్డొస్తూ ఉంది స్వామికి. ఇదంతా చూసినటువంటి చంద్రుడు పగపగా నవ్వుతాడట. ఒక్కసారిగా రాజ దృష్టి సోకితే రాళ్ళు కూడా నుజ్జవుతాయన్నట్టుగా ఒక్కసారిగా గణపతి పొట్ట పగిలి మూర్ఛిల్లి పడిపోతాడు. ఇదంతా చూసినటువంటి పార్వతీదేవి కోపగ్రస్తురాలై ఆ యొక్క చంద్రుణ్ణి శపించేస్తుంది. ఎవరైతే నిన్ను చూస్తారో వారు నీలాప నిందలు చెందుతారని చెప్పి శపించేస్తుంది.
అలా అదే సమయాన సప్తఋషులు, అగ్నిదేవుడు, సప్తఋషుల భార్యలు అందరూ కూడా హోమం చేస్తూ ఉన్నారు. ఈ యొక్క హోమ కార్యంలో ఆ చంద్రుడి ప్రతిబింబాన్ని చూస్తారు. అందరూ కూడా నీలాప నిందలు చెందుతూ ఉంటారు. నీలాప నిందలు అంటే తను తప్పు చేయకుండా శిక్షను అనుభవించడం. ఎవరో తప్పు చేస్తే వీళ్ళు శిక్ష అనుభవిస్తారన్నమాట. వీటిని నీలాప నిందలు అంటారు. ఈ నీలాప నిందలు పొందుతూ ఉంటే దేవతలందరూ కూడా పార్వతీ పరమేశ్వరుల దగ్గరకు వెళ్ళి, అమ్మా, పూర్ణ చంద్రుణ్ణి చంద్రుణ్ణి చూడనటువంటి వారు ఎవరుంటారు తల్లి? ప్రతి ఒక్కరూ చంద్రుణ్ణి చూస్తారే, అందరూ నీలాప నిందలు పొందుతున్నారు, మూలో ముల్లోకాలంతా కూడా ఇబ్బందులు పడుతూ ఉన్నాయి, మీ యొక్క శాపాన్ని ఉపసంహరించుకోండి అని చెప్పి కోరుతుంది కోరుతారు దేవతలందరూ కూడా. అప్పుడు అమ్మవారు ఎవరై ఎప్పుడైతే ఈ యొక్క చంద్రుడు నా కొడుకును చూసి నవ్వాడో, అంటే భాద్రపద శుక్లపక్ష చవితి నాడు, అంటే ఈ రోజున శుక్లపక్ష చవితి నాడు ఈ రోజున ఎవరైతే చూస్తారో వారికి నీలాప నిందలు తప్పు తప్పవుగాక అని చెప్పి శాపాన్ని ఉపసంహరించుకుంటుంది. అంటే ఈ యొక్క చవితి రోజు ఎవరూ కూడా చంద్రుణ్ణి చూడకూడదు. అలా కొన్ని రోజులు గడిచాక ద్వాపర యుగం వస్తుంది. ఈ ద్వాపర యుగంలో కృష్ణ పరమాత్ముడు అందరికీ కూడా చాటింపు వేయిస్తాడు. అయ్యా, ఈరోజు వినాయక చవితి, ఎవరూ కూడా చంద్రుణ్ణి చూడకూడదు, నీలాప నిందలు వస్తాయని చెప్పి చాటింపు వేయిస్తాడు. కానీ కన్నయ్యకు మాత్రం పాలు తాగితే తప్ప నిద్ర పుచ్చదట. అందుకని పాలు పితకడానికి ఆవు పాలు పితుకుతూ ఉండగా ఆ యొక్క పాలల్లో చంద్రుడి యొక్క ప్రతిబింబాన్ని చూస్తాడు. ఎక్కడ చూస్తాడు? ఆయన కావలసిగా చూడలేదు, ఆ యొక్క పాలల్లో ఆ చంద్రబింబం కనబడుతుంది. ఆ యొక్క పరమాత్ముడే భయపడతాడట, అయ్యో ఈ యొక్క రోజున మనమే మనం కూడా ఈ యొక్క చంద్రబింబాన్ని చూశామే, నాకు ఏ నీలాప నిందలు కలుగుతాయో అని చెప్పి ఆ యొక్క కృష్ణ పరమాత్ముడే భయపడతాడట. అలా కొన్ని రోజులు పోగా ఆ రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి వాడు సత్రాజిత్తు. ఆ సత్రాజిత్తు సూర్యుడి యొక్క వరముతో శమంతకమణిని సంపాదిస్తాడు. శమంతకమణి అంటే ఎంతో గొప్ప మణి. ఆ యొక్క మణితో ఎన్నో విలువైనటువంటి వజ్రాలు, మణిమాణిక్యాలు కూడా రోజు ప్రసాదింపబడతాయి. ఆ యొక్క మణిని సంపాదిస్తాడు. అది ఒకసారి కృష్ణ పరమాత్ముడు చూచి అడుగుతాడట, అయ్యా సత్రాజిత్తు, ఈ యొక్క శమంతకమణిని నాకు ఇవ్వవా అని అడుగుతాడట. ఎంత అడిగినా కూడా ఈ సత్రాజిత్తు నిరాకరించడంతో ఏమీ చేయలేక కృష్ణ పరమాత్ముడు అక్కడి నుంచి బయలుదేరుతాడు. కానీ మరుసటి రోజున సత్రాజిత్తు తమ్ముడైనటువంటి ప్రసేనుడు ఈ యొక్క మణిని తీసుకొని మాలగా వేసుకొని అడవికి బయలుదేరుతాడు, వేటకు బయలుదేరుతాడు. ఆ యొక్క వేటలో సింహం శమంతకమణిని చూచి ఒక మాంసపు ముక్క అని చెప్పి భ్రమించి ఆ యొక్క ప్రసేనుణ్ణి చంపి ఈ శమంతకమణిని తీసుకొని వెళ్ళిపోతుంది. కొంత దూరంలో ఉన్నటువంటి జాంబవంతుడు ఆ సింహం దగ్గర ఉన్నటువంటి శమం సింహాన్ని చంపి శమంతకమణిని ఈయన తీసుకుంటాడు. అలా జాంబవంతుడు తీసుకొని ఈ శమంతకమణిని తన కూతురికి ఆటబొమ్మ వలె ఆడుకోవడానికి ఇచ్చేస్తాడనమాట. అలా ఉండగా ఇక్కడేమవుతుంది అయ్యా అంటే, సత్రాజిత్తు నా తమ్ముణ్ణి కృష్ణ పరమాత్ముడే చంపి, ప్రసేనుణ్ణి కృష్ణ పరమాత్ముడే చంపి శమంతకమణిని దొంగలించాడు అని చెప్పి కృష్ణ పరమాత్ముడి మీద నింద వేసేస్తాడు. కృష్ణ పరమాత్ముడు తప్పు చేశాడా అంటే లేదు, కానీ నీలాప నిందలేమో ఈయనకు కలిగాయి. ఈ నీలాప నిందని ఎలాగైనా పోగొట్టుకోవాలని చెప్పి అడవికి వెళ్ళగా సింహము యొక్క మార్గాన్ని చూస్తూ ప్రసేనుడి శవం కనబడుతుంది. అక్కడి నుంచి వెళ్ళగా కొంత దూరం ప్రయాణం చేయగా జాంబవంతుడి గుహ కనబడుతుంది. ఆ జాంబవంతుడి గుహలో తన కూతురైనటువంటి చేతిలో ఈ శమంతకమణి ఉంటుంది. ఈ శమంతకమణిని తీసుకోబోగా ఆ జాంబవంతుడు యుద్ధానికి దిగుతాడు. ఈ శమంతకమణి నీకు దక్కాలంటే నాతో యుద్ధం చేయని చెప్పి యుద్ధం చేస్తారు ఇద్దరూ కూడా. జాంబవంతుడు అలాగే కృష్ణ పరమాత్ముడు ఎంతో గంభీరమైనటువంటి యుద్ధం చేస్తారు. ఇరవై ఒక్క రోజులు భీకర భీకరమైన యుద్ధం చేసి చేయగా జాంబవంతుడి శక్తి ఏమో క్షీణింపబోతూ ఉంటుంది. అంటే రోజు రోజుకి జాంబవంతుడి శక్తి మాత్రం తగ్గిపోతూ ఉంటుంది. అయ్యా, ఈయన సామాన్యమైన మానవుడు కాదు, సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి అంశే అని తెలుసుకున్న జాంబవంతుడు ఆయన పాదాల మీద పడి, అయ్యా నా తప్పును మన్నించండి అని చెప్పి ఈ యొక్క శమంతకమణితో పాటు తన కూతురైనటువంటి జాంబవతిని ఇచ్చి వివాహం చేసి పంపుతాడు. అలా కృష్ణ పరమాత్ముడు తన రాజ్యానికి బయలుదేరి ఈ యొక్క సత్రాజిత్తు సత్రాజిత్తుకు ఈ యొక్క శమంతకమణిని అప్పచెప్తాడు. అయ్యా, నేను ఏ అపరాధము చేయలేదని చెప్పి ఈ యొక్క వృత్తాంతం అంతా కూడా, జరిగిన కథ అంతా కూడా చెప్తాడు. తప్పు తెలుసుకున్నటువంటి సత్రాజిత్తు ఆ కృష్ణ పరమాత్ముడి పాదాల మీద పడి, అయ్యా నన్ను క్షమించండి, ఈ శమంతకమణితో పాటు నా కూతురైనటువంటి సత్యభామను కూడా నీకు ఇచ్చి వివాహం చేస్తానని చెప్పి మాట ఇస్తాడనమాట. ఎవరు కూతురు? సత్రాజిత్తు కూతురే సత్యభామ. ఈ సత్యభామను కూడా వివాహం వివాహం చేస్తాడు. అలా అందరూ కూడా భక్తాదులందరూ జనమంతా కూడా కృష్ణ పరమాత్ముడి దగ్గర వచ్చి వేడుకుంటారు. అయ్యా పరమాత్మ, నువ్వు కా నువ్వు కావున ఈ నీలాప నిందలు పోగొట్టుకున్నావయ్యా, మానవ మాత్రులం మేం చూస్తే మా పరిస్థితి ఏంటి అని చెప్పి కృష్ణ పరమాత్ముని వేడుకుంటారు. ఎవరైతే ఈ వినాయక చవితి నాడు స్వామివారి యొక్క వ్రతం సంపూర్ణంగా చేసి, ఎవరైతే ఈ యొక్క వృత్తాంతం ఈ కథ విని అక్షింతలు తల మీద చల్లుకుంటారో, పొరపాటున చంద్రుణ్ణి చూసినా కూడా ఆ యొక్క దోషం కలగదని ఇంకొంచెం ఉపసంహరిస్తాడు కృష్ణ పరమాత్ముడు. కావలసి కావలసి కన్నా చూడకూడదు, పొరపాటున చూస్తే దోషం కలగదని చెప్పి ఈ యొక్క దోషాన్ని నివృత్తి చేస్తాడు కృష్ణ పరమాత్ముడు. కావున భక్తాదులందరూ కూడా ఆ యొక్క అక్షింతలని శిరస్సును ధరించండి. కొంచెంగా అక్షింతలు చేతిలో శిరస్సును వేసుకొని కొన్ని చేతుల్లో పెట్టుకోండి. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమో నమః. ఇష్టకామ్యార్థ ఫలసిద్ధ్యర్థం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనా ముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణా బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సీదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఆనందకర్పూర మంగళ నీరాజనం దర్శయామి.